నరేంద్ర మోదీ, పుతిన్ ఇద్దరూ కూడా నన్ను బాగా నిరాశపరిచారు, ఇంకా పరుస్తూనే ఉన్నారు అంటూ బ్రిటన్ పర్యటనలో ఉన్నటువంటి ట్రంప్ అయితే కీర్ స్టార్మర్తో తన ఆవేదనను అయితే వెళ్ళగక్కాడు. నిన్న బ్రిటన్లోని చెకర్స్లో కీర్ స్టార్మర్, ట్రంప్ ఇద్దరు పర్యటించారు. ఉక్రెయిన్పై రష్యా యుద్ధాన్ని ఆపలేకపోవడం నేను నిజంగా నిరాశకు గురయ్యాను. అలాగే రష్యాకి ఇంత ఆర్థిక సపోర్టు చేస్తున్నటువంటి భారతదేశం చమురు కొనకుండా కూడా ఆపలేకపోతున్నాం. అందుకే మేము భారత్పై 50% సుంకాలు వేసాము. మరికొన్ని సుంకాలు వేయడానికి కూడా ప్రతిపాదనలు చేశాను. నిజానికి నాకు నరేంద్ర మోదీ చాలా మంచి స్నేహితుడు, మీ అందరికీ తెలుసు. అతడు మీ అందరికంటే కూడా నాకు మంచి స్నేహితుడు, అందరికంటే కూడా. అలాంటి స్నేహితుడిని కూడా దూరం చేసుకోవడానికి ప్రధాన కారణం రష్యా దగ్గర చమురు కొనడమే. మీరు కూడా మొన్న చూశారుగా, నేను నరేంద్ర మోదీ పుట్టినరోజుకి కూడా ఫోన్ చేసి మాట్లాడాను, అది మీ అందరికీ తెలిసిందే. అయినా సరే నాకు దేశమే ముఖ్యం కాబట్టి ఈ సుంకాల విషయంలో నేను వెనక్కి తగ్గడం లేదు. అయినా సరే నన్ను ఉక్రెయిన్ రష్యా యుద్ధం మాత్రం తీవ్ర నిరాశకి గురి చేసింది. దాన్ని నేను ఆపగలను అనుకున్నాను, కానీ పుతిన్ నా మాట వినడం లేదు. ఎక్కడా కూడా పుతిన్ ఒకవైపు మా మాట వింటున్నట్లే ఉంటున్నాడు, కానీ మరొక వైపు యుద్ధాన్ని మాత్రం కొనసాగిస్తున్నాడు. దీనికి ప్రధాన కారణం భారత్ రష్యా దగ్గర చమురు కొనడమే. అదే మాట పదే పదే చెప్తున్నాడు. మళ్ళీ వచ్చేసి ఇంకొక మాట పదే పదే చెప్తున్నాడు, భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని కూడా నేనే ఆపానని కూడా మళ్ళీ నిన్న చెప్పడం జరిగింది. అది మాత్రం మానట్లేదు, అది మానట్లేదు. దాంతోపాటు ఈ చైనా గురించి మాత్రం మాట్లాడటం లేదు. భారత్ రష్యా దగ్గర చమురు కొంటుంది అంటున్నాడు, కానీ ఇక్కడ చైనా విషయాన్ని ప్రస్తావించడం లేదు. అది ఇప్పుడు వచ్చిన బాధ. అందరూ కూడా దాన్నే ప్రశ్నించినా కూడా దాటవేసే ప్రయత్నాలు చేస్తున్నాడు.